శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు జనవరి మాసం ఇరవై ఎనిమిదవ తేదీ అనగా మంగళవారం తిథి ఈ రోజున ఈ రాశి జాతకులు బల్లగుద్ది మరీ చెప్పడం జరుగుతుంది. ఏమిటంటే గనక ఈ రోజున జరగబోయేది ఇది. నూటికి నూరు శాతం దిన ఫలాల ప్రకారం ఇలాగే జరగబోతుంది. గోచర ఫలితాలు ఈ రోజున ఎలా ఉండబోతున్నాయి, thularasi జాతకులకు ఏం జరగబోతుంది తదితర అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా మీరు చూడండి. వీడియో నచ్చితేనే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేదే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ముందుగా ఈ రాశి యొక్క పూర్తి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, శుభ అశుభాలు ఏమిటి అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రాశి వారు మంచి వ్యక్తులు. ఎక్కువగా సమయాన్ని ఆరోగ్యానికి, క్రమశిక్షణకు ప్రాధాన్యతకు ఇస్తూ ఉంటారు. ఈ రాశి వారు అతి చిన్న వయసు నుండే అనేక రకాల సమస్యలు అంటే కుటుంబ పరిస్థితుల వల్ల వీరు అతి చిన్న వయసు నుండే జీవితంలో అనేక రకాల ఆర్థిక సమస్యలు చూడడం వల్ల వీరికి డబ్బు విలువ చాలా ఎక్కువ తెలుసు. అలాగే చిన్న వయసులోనే అంటే తమ కుటుంబాన్ని పోషించేంత తెలివితేటలను అతి పిన్న వయసు నుండే కలిగి ఉంటారు. అంతేకాదు వీరికి జీవితంలో అనుభవం అనేది అధికంగా ఉంటుంది. జీవితం పైన మంచి అవగాహన ఉంటుంది. ఈ రాశి వారికి ఏమిటంటే గనక చాలా వరకు జీవితంలో ఎలా నడవాలి, ఒడిదుడుకులను ఎలా ఎదుర్కోవాలి అనేటటువంటి విషయాలపైన మంచి అవగాహన ప్రత్యేకంగా ఉంటుంది. ఈ రాశి వారికి జీవితం పట్ల అవగాహనతో పాటుగా డబ్బుని వృధాగా ఖర్చు చేయరు. అంతేకాదు వీరికి డబ్బు విలువ బాగా తెలుసు. అతి చిన్న వయసు నుండే జీవితంలో ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కోవడం వల్ల వీరు ప్రతి దానిపైన మంచి అవగాహన పొంది ఉంటారు. అలాగే వృధా ఖర్చు అనేది చెయ్యరు. thularasi వారు ఎవరైతే ఉన్నారో వీరు చాలా సమస్యలు ఎదుర్కొని పై స్థాయికి వచ్చిన వ్యక్తులు. కానీ వీరికి కొన్ని విషయాలలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పడం జరుగుతుంది. అనవసరమైనటువంటి కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటారని చెప్పొచ్చు. కొన్నిసార్లు అనవసరమైనటువంటి వాటికి అధికమైనటువంటి కోపానికి గురి కావాల్సి వస్తుంది. thularasi వారిది అగ్నితత్వమైనటువంటి రాశి. వీరు ఎంతైతే ఓర్పు సహనాన్ని కలిగి ఉంటారో అంతకు మించి కోపాన్ని కూడా కలిగి ఉంటారు. ముఖ్యంగా వీరు పరోక్షమైనటువంటి మాటలు బాగా నమ్ముతూ ఉంటారు. పరోక్షమైన మాటలను నమ్మి ప్రత్యక్షమైనటువంటి వారిని, వీరికి మేలు చేసే వారిని దూరం చేసుకుంటారు. సమాజంలో కూడా వీరికి ఉన్నటువంటి ఒక మంచి పేరు, ప్రతిష్ట, గుర్తింపుని ఒక్కసారిగా అమాంతంగా కూల్చేస్తారు. ఇలా వీరు చేసేటటువంటి చిన్న చిన్న పొరపాట్లు అనేవి వీరి యొక్క వ్యక్తిగత జీవితం పైన ఎఫెక్ట్ ని చూపిస్తుంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే thularasi వారు తప్పకుండా మీ యొక్క పరోక్ష మాటలను నమ్మే పద్ధతిని మానివేయండి. ఎవరైనా సరే మీ యొక్క శత్రువులే మిమ్మల్ని చాలా రకాలుగా అంటే మీకు మంచి పేరు ప్రతిష్ట ఉండకూడదు, మీ దగ్గర ధనం ఉండకూడదు అని ముఖ్యంగా మీ మీద నరదృష్టి విపరీతంగా ఉన్నది. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్చుకోలేని వారు చాలా మందే ఉన్నారు. వారు ఎవరో కాదు, మీ యొక్క శత్రువులు మీ యొక్క చుట్టుపక్కలే ఉంటారు. కానీ మీరు అనుకున్నటువంటి వ్యక్తులను మీకు దూరం చేయాలి అని, కానీ మీకు మేలు చేకూర్చేటటువంటి వ్యక్తులను మీకు దూరం చేయాలి అని వారు చాలా చాలా ప్రయత్నిస్తారు. అయితే thularasi వారికి మంచిని చేసేవారిని, అలాగే వారి మేలు కోరుకునే వారిని వీరు దూరం చేసేస్తూ ఉంటారు. అయితే అనవసరమైనటువంటి వ్యక్తులను, వారి అవసరం లేనటువంటి వ్యక్తులను, ముఖ్యంగా వీరితో అంటే thularasi వారితో అవసరం ఉన్నప్పుడు వాడుకుని వదిలేసే వ్యక్తులను ఈ రాశి వారు చేరదీస్తారు. కాస్త ఆ విషయంలో జాగ్రత్తగా ఉంటే ఇక మీకు తిరుగు ఉండదు. తిరుగులేని ఐశ్వర్యాన్ని పొందుతారు, అదృష్టాన్ని పొందుతారు. మీకు ఈ సమయంలో అయితే మంచి ఫలితం గోచారం కనిపిస్తుంది. మీరు అనవసరమైన వ్యక్తులను ఎవరిని పడితే వారిని అస్సలు కూడాను చొరవ ఇవ్వకూడదు. మీ యొక్క రహస్యాలు చెప్పుకోకూడదు. మీ యొక్క జీవిత రహస్యాన్ని మీ యొక్క తెలివితేటలతో నిర్ణయించుకున్న పరిష్కార మార్గాన్ని వెతకండి. ఇతరులతో చెప్పుకోవడం వల్ల అస్సలు వచ్చేది మీకు ఏమీ ఉండదు. ఎందుకంటే ఒకరు కష్టంలో ఉన్నారు అంటే ఇంకొకరు ఆ కష్టం గురించి చెబితే గనక వారు నవ్వుతారు. ఆ కష్టాన్ని ఇంకాస్త పెంచాలని చూస్తూ ఉంటారు తప్ప తగ్గించాలని ఎవ్వరూ చూడరు. కనుక ఎప్పుడూ కూడా ఎవ్వరితో చెప్పుకోవద్దు. ముఖ్యంగా కొంతమంది నూతనమైనటువంటి పరిచయాలు ఉండేటటువంటి స్నేహాలు ఏమైతే ఉంటాయో వారితో అస్సలు చెప్పుకోకూడదు. thularasi వారు అందరినీ కూడా మన అనుకుంటారు. కొత్తగా పరిచయం అయినటువంటి వ్యక్తులకు కూడా మన అనేటటువంటి భావన ఎక్కువగా ఉంటుంది. వారికి ఎక్కువగా వీరు చనువుని ఇస్తుంటారు. తద్వారా వీరు చాలా నష్టపోతుంటారు. చివరికి thularasi వారిని పూర్తిగా అవసరానికి వాడుకుని అవసరం తీరాక వదిలేస్తుంటారు. ఇక ఈ యొక్క రాశి వారు చాలా మంచి వ్యక్తులు, కానీ పరోక్షమైనటువంటి మాటలను నమ్మడం కావచ్చు, నూతన వ్యక్తులతో కొత్త పరిచయాలు ఎక్కువగా పెంచుకొని అధిక చనువుని ఇవ్వడం కానీ ఇలాంటివి చేయకూడదు. చెప్పుడు మాటలు వినడం వల్ల వీరు జీవితంలో చాలా కోల్పోతారు, చాలా నష్టపోతారు. సమాజంలో మీకు ఉన్నటువంటి మంచి పేరు ప్రతిష్ట కూడాను చెడిపోతుంది. కనుక పొరపాటున కూడా మీరు అలా చేయకండి. మీరు మంచి ఎవరో చెడు ఎవరో తెలుసుకుని అత్యంత నాలెడ్జ్ని పెంచుకోండి. ఎవరు మనవారు పరాయి వారు, ఇంతకు ముందు మేలు చేసిన వారు ఎవరు, ఇలాగే ఇప్పుడు చెడగొడుతున్న వారు ఎవరు అనేటటువంటి వ్యక్తులను మీరు గమనించాల్సి ఉంటుంది. అలాగే వీరిలో ఇంకొక మైనస్ పాయింట్ ఏమిటి అంటే గనక thularasi వారు చేసేది తప్పుడు అడుగులు వేస్తున్నా, తప్పు దారిలో వెళ్తున్నా అది తప్పు అని చెప్పిన వ్యక్తులను దూరం పెడతారు. కానీ తప్పుని తప్పు అని చెప్పకుండా వారు తప్పు చేసినప్పటికీ మీరు చేసేది రైటే అని ఎవరైతే అంటూ ఉన్నారో వారిని ఎక్కువగా నమ్ముతారు. ఇలా చేయడం చాలా పెద్ద పొరపాటు. తప్పుని తప్పు అని చెప్పినప్పుడు విని తప్పించుకోవడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. అది ఉత్తముల లక్షణం. thularasi వారు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ మీ రంగాల్లో చక్కటి శుభ ఫలితాలు అందుకుంటారు. ఒక ముఖ్యమైనటువంటి అధికారిని కలుస్తారు. ఫలితం సానుకూలంగా లభిస్తుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఈ సమయంలో ఈ రాశి వారికి తప్పకుండా ఒక మంచి శుభవార్త అయితే వచ్చి తీరుతుంది. ముఖ్యంగా thularasi వారికి ఒక గొప్ప శుభవార్తతో పాటుగా జీవితంలో ఎదిగే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. మీరు జీవితంలో అధికమైనటువంటి స్థాయికి వెళ్లే రోజులు అతి త్వరగా రాబోతున్నాయి అని బల్లగుద్ది చెప్పవచ్చును. ఎందుకంటే thularasi వారి యొక్క గోచరం అంత చక్కగా ఉన్నది. కష్టపడితే తప్పకుండా ఏదైనా సాధించగలుగుతారు. ఇది రాదు అది లేదు అని కాకుండా కొంచెం ఎక్కువగా మెదడుకి పదును పెట్టి కష్టపడితే గనక ఇక మీకు తిరుగులేని రాజ్యం అంటే తిరుగులేనటువంటి యోగం ఉంటుంది, రాజ్యమైనటువంటి యోగం ఉంటుంది.
రాజ్యాన్ని ఏలేంత గొప్ప యోగాన్ని పొందుకుంటారు. రాజ్యాన్ని ఏలే గొప్ప యోగంతో పాటుగా చక్కటి ఫలితాలు పొందుకుంటారు. మీకు అసలు ఇక తిరుగు అనేదే ఉండదు. ఈ రాశి వారికి అంతటి గొప్ప ఫలితాలు ఉన్నాయి. కానీ వాటిని తెలివితేటలతో ఉపయోగించుకుంటే మంచి ఫలితం వస్తుంది. కోపాన్ని తగ్గించుకోండి, శాంతంగా ఆలోచించడం నేర్చుకోండి. కోపంలో ముందుగా నిర్ణయాలు తీసుకోవద్దు. కోపంలో తీసుకునే నిర్ణయాలు మీకు పూర్తి జీవితానికి దెబ్బతీస్తుంటాయి. కావున ఈ విషయంలో అప్రమత్తంగా ఉండండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.